హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి పంచలోహంలో చంద్రహారాలు, గుండ్లమాలలు, పగడాలు అన్ని కలెక్షన్స్ మీద మీకు మంచి ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి మీకు 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి నేను చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న బ్యాంగిల్స్ అండి. ఇవి 750 వర్త్ గలవి పంచలోహం, అంటే 650 వర్త్ ఉన్నాయి, 750 వర్త్ ఉన్నాయి. సో ఏవైనా సరే మీకు 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఈ బ్యాంగిల్స్ అనేవి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. అండ్ సైజెస్ వచ్చేసి మనకి 24, 26, 28 అండి. 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921 watsapp enquiry నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ మన Store address వచ్చేసి Guntur గుజ్జనగుంట్ల Jkc కాలేజీ దగ్గర అండి. Jkc కాలేజీ దగ్గర సాంప్రదాయ క్యాంటీన్ ఉంటుంది. సో కాలేజీ క్యాంటీన్ అనమాట. కాలేజీ అండ్ క్యాంటీన్ రెండు కనెక్టింగ్ అండి, ఓకేనా. సో ఆ క్యాంటీన్ ఆపోజిట్ రోడ్లో spurthy latest collections shop అయితే అవైలబుల్ ఉంది. అండ్ స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7:30 వరకు. సండే మాత్రం మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 4 వరకు ఉంటుందన్నమాట. సో ఆ టైమింగ్స్ ప్రకారం మీరు ఆఫ్లైన్ విజిట్ చేసి తీసుకోవచ్చు. అలాగే మన దగ్గర హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది. పంచలోహంలో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు చక్కగా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. 10,000 అబౌవ్ 20%, 15% నుంచి మీరు పర్చేస్ చేసేదాన్ని బట్టి 20, 25, 30 అట్లా అప్ టు 35 వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. 10,000 అబౌవ్ పర్చేస్ చేసుకున్న మినిమం బిల్ అయితే 10,000 అండి, ఓకేనా. అండ్ మనకి వెబ్సైట్ కూడా అవైలబుల్ ఉంది. స్క్రీన్ మీద వెబ్సైట్ ఐడి ఉంటుంది, అలాగే మనకి watsapp నెంబర్ ఉంటుంది. సో మీరు వెబ్సైట్లో బుక్ చేయాలి అనుకుంటే వెబ్సైట్లో బుక్ చేసేసుకోవచ్చు. మన వెబ్సైట్ ఐడి వచ్చేసి www.spoorthilatestcollections.in అనమాట. సో వెబ్సైట్లోకి చెక్అవుట్ చేసేసుకొని మీరు వెబ్సైట్ త్రూ డైరెక్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ వాట్సాప్లో ping చేసి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ పంపించి watsapp త్రూ కూడా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ ఆఫర్ అయితే మీకు ఈ రోజు అండ్ రేపు అవైలబుల్ ఉంటుందండి. అండ్ మండే కూడా అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే సండే హాఫ్ డేనే కాబట్టి మనకి మండే కూడా స్టోర్కి విజిట్ చేసే వాళ్ళకి మండే కూడా ఉంటుందండి. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళకి మాత్రం ఈ రోజు రేపు, అండ్ స్టోర్కి విజిట్ చేసి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మండే కూడా వచ్చి ఈ ఆఫర్ అనేది గ్రాప్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఈ వీడియోలో 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి వన్ సెట్ ఆఫ్ అంటే 4 బ్యాంగిల్స్ వస్తాయండి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ వస్తాయి. సైజెస్ వచ్చేసి 24, 26, 28. ఎగ్జాక్ట్ సైజే పంపిస్తాను. ఇన్ కేస్ గిఫ్ట్ ఐటమ్గా పంపించింది మీకు ఏదైనా సైజ్ సెట్ అవ్వకపోతే మటుకు దానికి రిటర్న్ ఆప్షన్ ఉండదు, అది కూడా ముందే చెప్తున్నాను, ఓకేనా. సో ఇవి వచ్చేసి మనకి మోడల్స్, నేను మోడల్స్ చూపిస్తున్నాను, సేమ్ ఇవే వస్తాయని కాదు. సో నేను మోడల్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా పంచలోహం విత్ మైక్రోగోల్డ్ పాలిష్తో వచ్చాయి. అలాగే ఇవి మీరు రెగ్యులర్గా వేసుకున్న 6 to 7 months ఉంటాయండి, యూజ్ చేసుకోవచ్చు చక్కగా. చాలా చాలా బాగున్నాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యాంగిల్స్ గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా. సో ఐటమ్స్ అయితే చూపించేస్తాను. గిఫ్ట్ పిక్ మ్యాండేటరీ అండి, కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది షేర్ చేయాలి. అండ్ మీ బ్యాంగిల్ సైజ్ కూడా మెన్షన్ చేయాలి. అప్పుడు మీకు గిఫ్ట్ అనేది మీ ఆర్డర్తో పాటు పంపించడం జరుగుతుంది. కలెక్షన్స్ చూసేద్దాము. మనకి ఫస్ట్ వచ్చేసి గుండ్లమాలలు 850వి అండ్ 1050 ఉన్నాయి కదా. సో 1000 అబవ్ మీకు బ్యాంగిల్స్ వచ్చేస్తాయి అనమాట, ఓకేనా. సో 1000 అబవ్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఆఫర్ అయితే లిమిటెడ్, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి 850 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. ఇవైతే కొన్ని వందల పీసులు సేల్ చేసాము. హిట్ డిజైన్ అనమాట. ఇది వన్ ఆఫ్ the హిట్ డిజైన్ అండి ఇన్ our కలెక్షన్స్లో. సో ఇది వచ్చేసి మనకి పీకాక్ డాలర్ వచ్చి 2 లైన్స్ గుండ్లమాల, అది కూడా మనకి ఇట్లా 2 లెంత్ వచ్చేసి 28 ఇంచ్ వరకు లెంత్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 850 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ 28 ఇంచ్ లెంత్ వరకు ఉంటుంది. 8143268921 is the WhatsApp enquiry number. 850 rupees free shipping. Next వచ్చేసి మనకి 4 వరుసల చంద్రహారం అండి. 4 వరుసల చంద్రహారం వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లుక్ వైజ్ ఇవన్నీ కూడా మనకి గోల్డ్ లుక్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా 5 మెటల్తో రెడీ అయినవి. ఓకేనా, నార్మల్వి కాదు, 5 మెటల్తో రెడీ అయినవి. అది కూడా మనకి క్వాలిటీ మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ప్యూర్ గోల్డ్ మనకంటే గోల్డ్ పౌడర్ కలిసేలాగా మంచి పాలిష్ అయితే వేయించాము. అసలు నల్లబడే ఛాన్స్ ఉండదండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకున్న చాలా రోజులు, చాలా సంవత్సరాలు వస్తుంది డైలీ యూజ్ చేసుకున్నా కానీ. లేదు అంటే కనుక మీరు అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ సంవత్సరాలు అయితే మీకు మన్నిక ఉంటుందన్నమాట పాలిష్ అనేది. అండ్ ఇది వచ్చేసి ప్రైస్ 750 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. లెంత్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 28 ఇంచ్ లెంత్ వరకు ఉంటుంది. 750 free shipping. 750 free shipping అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. 750 free shipping. Next ఇది కూడా అండి, ప్లెయిన్ లక్ష్మీ అమ్మవారి డాలర్ వచ్చేసి 4 వరుసల చంద్రహారము 950 రూపీస్ పడుతుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. లెంత్ వచ్చేసి 28 ఇంచ్ లెంత్ ఉంటుంది. 950 free shipping. 950 free shipping. 8143268921 is the WhatsApp enquiry number. 950 free shipping. And తర్వాత 2 లైన్స్ చంద్రహారం అండి. 2 లైన్స్ చంద్రహారము మనకి ఇట్లా మంచి పీకాక్ డాలర్ అయితే వస్తుంది. కింద గోల్డ్ బాల్ హ్యాంగింగ్స్ అనమాట. లెంత్ వచ్చేసి ఆల్మోస్ట్ మీకు 30 ఇంచ్ లెంత్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 8143268921 is the WhatsApp enquiry number. 800 rupees free shipping. Next 850 చంద్రహారాలు కూడా రీస్టాక్ చేయించాను. సో ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నానండి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 850 చంద్రహారాలు బాగున్నాయి, చాలా బాగుంటాయి ఇవి. మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చేసి చిన్న డాలర్ వస్తుంది. 4 వరుసలు వచ్చేసి లెంత్ అయితే ఆల్మోస్ట్ మీకు 26 ఇంచ్ లెంత్ వరకు ఉంటుంది. సో పింక్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ తీసుకోండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 850 free shipping. Green కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ తీసేసుకోండి. గ్రీన్ స్టోన్ అండి, ఇది కూడా మంచి ఎమరాల్డ్ స్టోన్తో వస్తుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 850 free shipping.
నెక్స్ట్ 3 లైన్స్లో మనకి ఇది ఒక మోడల్ అనమాట. ఇది 1050 ఇది. సో 3 లైన్స్లో మనకి 2 మోడల్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి లెంత్ ఆల్మోస్ట్ 28 ఇంచ్ వరకు లెంత్ ఉంటుందండి. సో 3 లైన్స్లో ఇది ఒక మోడల్ అనమాట. పికాక్ మోడల్ వచ్చేసి 3 లైన్స్ గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఫర్ 1050 రూపీస్ ఫ్రీ shipping అండి. అండ్ దీనికి వచ్చేసి మీకు ఆఫర్లో బ్యాంగిల్స్ వచ్చేస్తాయి అనమాట. అవి కూడా పంచలోహం బ్యాంగిల్స్. అండ్ ఇది కూడా పంచలోహమేనండి. మిషన్ మేడ్ వస్తుంది కాబట్టి మనకి కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పంపించి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అలాగే మీకు ఇంకొకటి కూడా అండి, 3 లైన్స్లోనే ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. సో 1050 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పంపించి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 1050 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా 28 ఇంచ్ లెంత్ ఉంటుంది. 1050 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మీకు 5 వరుసల చంద్రహారం అండి. సో 5 వరుసల చంద్రహారానికి వచ్చేసి మనకి డిజైన్స్ ఇలా ఉంటాయన్నమాట. అండ్ స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇది కూడా 1050 రూపీస్ పడుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి డాలర్ వస్తుంది. ఇది ఓవల్ షేప్లో గ్రీన్ స్టోన్ ఉంది. అండ్ అలాగే ఇందులో పింక్ స్టోన్ కూడా ఉందండి. సో ఆఫర్ ఇవి అయితే మనకి సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుందండి. ఓకేనా? ఇది స్టెప్ బై స్టెప్ కాబట్టి మీకు నియర్లీ 30 ఇంచ్ వరకు ఉంటుంది. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1050 free shipping. And same ఇందులోనే పింక్ స్టోన్ కూడా అవైలబుల్ ఉంది. సో పింక్ స్టోన్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ స్టోన్ తీసుకోవచ్చు. గ్రీన్ స్టోన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ స్టోన్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి పింక్ స్టోన్. సేమ్ ఇది కూడా స్టెప్ బై స్టెప్ వస్తుంది. నియర్లీ 30 ఇంచ్ వరకు ఉంటుంది. 1050 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేయండి. అండ్ ఇక్కడ కూడా మనకి లక్ష్మీ అమ్మవారి చిన్న మోటివ్ వస్తుందన్నమాట. పింక్ కూడా కాదు, మంచి రెడ్డిష్ లాగా ఉంటుందన్నమాట స్టోన్ అనేది. 1050 free shipping. Rare stone అండి ఇది. ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 550 చంద్రహారాలు ఉన్నాయి కదా. సో ఇవేంటంటే మీకు నెక్స్ట్ ఇవండి. ఇవి కూడా మనకి 550 రూపీస్ చంద్రహారాలు, చాలా బాగుంటాయి. ఇందులో మనకి మల్టీ కలర్ ఒకటి అవైలబుల్ ఉంది. అండ్ గ్రీన్ కలర్ ఒకటి అవైలబుల్ ఉందండి. సో రెండు మనకి లెంత్ వచ్చేసి ఆల్మోస్ట్ 26 ఇంచ్ లెంత్ వరకు వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేయండి. 550 rupees free shipping. And same ఇందులోనే గ్రీన్ స్టోన్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ స్టోన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ స్టోన్ తీసుకోవచ్చు.
మల్టీ కావాలి అనుకుంటే మల్టీ తీసేసుకోవచ్చు. లెంత్ అయితే ఆల్మోస్ట్ రెండు కూడా ఒకటే లెంత్ అండి, 26 వరకు వస్తాయి. 550 free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Only for 550 free shipping. And next వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ చంద్రహారం అండి. ఇది పంచలోహంలో చేయించింది. ఇది కూడా ఆల్మోస్ట్ మీకు స్టెప్ బై స్టెప్ వచ్చేసి 30 ఇంచ్ వరకు లెంత్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి బ్యాక్ చైన్తో కలుపుకోనండి, బ్యాక్ చైన్తో కలుపుకొని అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 1450 రూపీస్ పడుతుంది. అండ్ దీనికి కూడా మనకి బ్యాంగిల్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది అనమాట. మంచి బ్యూటిఫుల్ స్టోన్స్ అండి, పింక్ గ్రీన్ వైట్ స్టోన్స్తో వస్తుంది. అండ్ అలాగే ఇక్కడ స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుందండి. సో సరిగా వేసుకుంటే నీట్గా ఉంటుంది. స్టెప్ బై స్టెప్ వచ్చేసి 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి వేసుకుంటే, ఇంకా మనకి రియల్ గోల్డ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎక్సలెంట్ పీస్ అనమాట. స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అలాగే మనకి 1000 అబవ్ బ్యాంగిల్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. అండ్ ఆఫర్ అయితే చెప్పాను కదా, 3 డేస్ ఉంటుంది. ఆన్లైన్ వాళ్ళకైతే ఈ రోజు రేపు అండి. ఆఫ్లైన్ వాళ్ళు మండే కూడా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన సండే మేము కూడా హాఫ్ డే ఉంటాం కాబట్టి, అంటే ఫుల్ డే ఉండం కాబట్టి ఆఫర్ అనేది మండే వరకు ఎక్స్టెండ్ చేస్తున్నాను ఆఫ్లైన్ వాళ్ళకి మాత్రమే. నెక్స్ట్ ఇది కూడా మనకి లక్ష్మీ అమ్మవారి ఇయర్ చంద్రహారం అనమాట. కింద రూబీ స్టోన్ వచ్చేసి ఇది కూడా ఆల్మోస్ట్ లెంత్ 28 ఇంచెస్ వరకు ఉంటుంది. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ తర్వాత నవరత్నమాల అండి, నవరత్నమాల అండ్ అలాగే పలక్సర్ల మాల, ఇవి కూడా చాలా బాగుంటాయి. సో మీకు ఆఫర్ ఉంది కాబట్టి చక్కగా అన్ని కలెక్షన్స్ మంచిగా సెలెక్ట్ చేసేసుకొని ఆఫర్తో గాజులు కూడా వచ్చేస్తాయి కాబట్టి చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. మంచి ఆఫర్ అని చెప్పొచ్చు, మిస్ చేసుకోవద్దు. అండ్ నవరత్న మాల వచ్చేసి మీకు కట్టుతీగతో వస్తుందండి. ముత్యము పగడము పచ్చ వస్తుంది, అలాగే గోల్డ్ బీడ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ నవరత్నమాల. అండ్ తర్వాత వచ్చేసి పలకసర్లు వచ్చేసి 550 రూపీస్ పడుతుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి పింక్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అసలు మిస్ చేసుకోవద్దు. లెంత్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి 550 రూపీస్ పడుతుంది. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 550 free shipping. So offer అయితే మంచి ఆఫర్ అని చెప్పొచ్చు, మిస్ చేసుకోవద్దు. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you so much. Bye.